నాకు సంవత్సరం పొడవు చింతకాయ తొక్కు పెట్టినా తింటాను నేను.
అంబలి కాసుకొని, జొన్న అంబలి కాసుకొని, సలవోటు వేసుకొని chintakaya tokku కలుపుకుంటే ఒక గ్లూకోజ్ ఎక్కినంత ఇలువ అయ్యేది గిలాసు అంబలి తాగితే. బాగుంది. ఆడు లచ్చంగాడే పెట్టొచ్చునే, ఆడు లచ్చంగాడే పెట్టొచ్చునే, ఆందే ఎటు లచ్చంగాడే పెట్టినే అని అనేది మా అత్త. ఒడ్లు దంచిన పొట్టు సిరిపెంట పాలే అమ్మ మనలో గిడి చిన్న పోలే అమ్మ మనలో గిడి. మీకు అందరికీ నమస్కారం. మీరంతా మంచిగుండ్రా? నేను మంచిగున్నా, బిందాస్తుండా, బాగున్నా. నేను పాతకాలం తొక్కులు అడుగుతుర్రంట మీరు మా మోతేవారిని. నేను chintakaya tokku పెట్టి చూపిస్తా, నాకు వచ్చినట్టు నేను మంచిగా పెట్టి చూపిస్తా, మీరు చూడండి. అయితే అవి ఇప్పుడు జనవరిలో పెట్టాలి chintakaya tokku, జనవరి ముందర పెడతారు. మళ్ళీ జనవరి వెళ్ళింది అనుకో పండు అయిపోతుంది అది. చింతకాయ తొక్కుకు ఏమేం కావాలంటే 2 కిలోలన్నర చింతకాయలు తెచ్చిన, పండు మిరపకాయ కిలో తెచ్చిన, పచ్చి మిరపకాయలు నల్లగాయ కిలోన్నర తెచ్చిన, కేజీ ఉప్పు, పసుపు మనం సరిపడంత పసుపు, అర్ధపావు మెంతులు ఏంపాలి, పావు కిలో మెంతులు మిక్సీ పట్టి సంకట్లేక చేయాలి. చేసి జీలకర్ర మెంతుల పొడి ఓ 100 గ్రాములు అవి ఏంపాలి, ఏంపి ఇలా పోసుకోవాలి. పావు కిలో ఎల్లిగడ్డ కచ్చపెచ్చ దంచి ఇలా కలుపుకోవాలి. చింతకాయ తొక్కుకు పట్టేటి ఇవన్నీ నేను అన్నీ ఏమేమి వేయాలి, ఎట్లా పెట్టాలి అన్నీ నేను మీకు చూపిస్తా, మీరు చూడండి. ఫస్ట్ చింతకాయలు దంచుకుంటున్నా. చింతకాయలు ఇవి మెత్తగా మెత్తగా దంచుకొని ఉప్పు పసుపు వేసి, నాకు రోలు పెద్దది లేదు కదా, రోకలి లేదు, లేనందుకు మిరపకాయలు మిక్సీలో పడతా. అప్పుడు ఏం చేసేది, మంచి రోజు చూసి chintakaya tokku పెట్టాలంటే ఒకరోజు పని అంతా మాని ఇంటికా అండి మా అత్త పొద్దు పొద్దున్నే సురువు చేసేది. అన్ని 12 కిలోల మిరపకాయల కిట్టేది మా అత్త తొక్కు. ఆ తొక్కు పెట్టినాక రోలంతా కడిగి ఏం చేసేది మా అత్త, ఆ కడిగిన నీళ్ళు మొత్తం బెబ్బరి గుగ్గిలేసి ఇంకా పిండి పులుసు కాసేది. గుగ్గిలు బాగా తినేది కదా, ఇంకా భూమి ఎంత పట్టేది మాకు, ఎంత పట్టపోయి కడుపులా. గుగ్గిలు అంటే గుడాలు అంటారు, గుగ్గిల పేరు. బెబ్బరి గుగ్గీలు, కంది గుగ్గీలు అవన్నీ వేసేది మా అత్త. మంచికి రెండు రెండు రొట్టెలు ఇచ్చేది, ఇంత ఇంత బువ్వ పెట్టేది మా అత్త. అదే తినేది. కానీ నాకు కడుపు పోస్తుంది, దానికి ఏమయ్యేది, నాకు తెల్లట్లకల్లా ఆకలి అయ్యేది.
పోద్దాను అంటే.
కడుపు పోతుందా అని అంటే నాకు ఎందుకో ఆకలి బాగా అయ్యేది అప్పుడు సనవిల తల్లిని.
తిండి వద్దని.
నేను తిండి పోతుందని ఇంకా బుగులు బుగులు అయ్యేది. జొన్నలు దొక్కాలంటే కాలు చేతులు వంకేది. ఇంకేం చేయాలి, అప్పటికే అట్లున్నది. ఆ రొట్టె తిని పొద్దు పొద్దున్న ఏం చేసేది మేము, ఇంత గుంత తల్లి ఉండే, ఆ గుంత తల్లి అంబలు దాయి ఇంకా నాట్లకు పోయేది దినములా. నాకు ఆ అంబలు దాయిపోయి ఒక్క ముని వేసినా నాకు కడుపులో ఆసర లేకపోయేది. ఇంకా మధ్యాహ్నం వచ్చేటరకు ఇంకా ఆకలి అయ్యేది. అప్పుడు 2 పూటలు తోలేది పిల్లలకు పాలు ఎనిక్కే. మా పిల్ల సన్న వీళ్ళుండే, 12 గంటలకు ఓ మలక తోలేది, మళ్ళా 2 గంటలకు ఓ మలక తోలేది. తోలితే మళ్ళీ వచ్చినప్పుడు మా అత్త ఇంత దాపెట్టి ఇంత బువ్వ పెట్టేది నాకు. అనకూడదు, మా అత్త చచ్చిపోయింది నేను మళ్ళీ ఉండగానే ఇంత బువ్వ పెట్టేది నాకు పిల్ల తల్లి అని. ఆ ఒక్క బుక్క బువ్వ తిని మళ్ళీ ఉరికేది. ఇంకా మళ్ళీ వచ్చేటరకు ఏముంది, మళ్ళీ అంబలు తాగిపోవాలి, అంబలు తాగాలి. ఇంక అప్పుడు బువ్వ తక్కువ. ఆ అంబలు తాగిపోయి ఇంకా ఆముని వేసేటరకు పొద్దుగింతలు ఇంకా ఆకలి అంటే ఆకలి అయ్యేది, మళ్ళీ తిండి పోతుంది అని. మళ్ళీ ఆకలి అయితే ఏం చేసేది మా అత్త, అందరం ఒక తాను ఉంటిమి. ఇంకా నాకు రొట్టెలు రావు, అప్పుడు రొట్టెలు చేయాలనే భయం. లావు లావు చేసి ఏమని చెప్పినా, ఏంది గిట్లా చేసినవే రొట్టెలు అని మా అత్త అంటే, అయ్యో కష్టం చేసి వస్తారు కదా మొగోళ్ళు, అందుకే వాళ్ళకి లావుగా చేసినని చెప్పిన నాడు చెయ్యరాక కడుపులో ఆసరు ఉండాలని లావు చేసినని చెప్పిన, రాక ఇంకా తిడుతుందని చెప్తే ఇంకా మా అత్త నవ్వింది, ఏమనలే. ఇంకా అట్లా రొట్టెలు చేసేది. ఎవరు దోస్తుల కాళ్ళకు రొట్టెలు అనలేసుకొని పోయిరి. ఇంకేముంది, గారెలు చేస్తే ఏముంది, వరిగడ్లే దాపెట్టుకున్నాడు మా ఆయన ఒకసారి యాప చెట్టు కింద, ఎవరు తెలియకుండా వరిగడ్లే దాపెట్టుకున్నాడు తువాలలో చుట్టి. దాపెట్టుకుంటే ఏమైంది, ఆ పిల్లులు పోయినాయి, ఆ వరిగడ్ల నుంచి గుంజేసినాయి గారెలు. గుంజేసి నేను ఆకిలి ఊడ్చుకుంటూ నేను ఊడుస్తుంటే ఇంక అప్పుడు ఆకిలి ఊడ్చుకుంటూ ఊడ్చుకుంటూ పోతే ఇంకా గారెలన్నీ పోయినాయి. నేను మా అత్త తాను కుక్కిన తువాల తీసుకొని, అయ్యో అక్క ఇంటిని ఇగో ఇంటి అంక మొత్తం గారెలు ఎవరికి పోయినాయి, ఎవరు పెట్టిర్రు, ఇంకో ఈ గడ్లే పెట్టిర్రు ఎవరో వరిగడ్లే అన్న. ఆడు లచ్చంగాడే పెట్టొచ్చునే, ఆడు లచ్చంగాడే పెట్టొచ్చునే, ఆందే ఎటు లచ్చంగాడే పెట్టినే అని అనేది మా అత్త. ఇట్లా ఉండే అయ్యా అప్పటికి. ఇంకా దినంలో ఇప్పుడేముంది, ఇప్పుడు జొన్న రొట్టె కావాలా అంటుర్రు. అప్పుడేమో జొన్న రొట్టెలు ఎట్లా తిని ఉండాలి దేవుడా అనిపిస్తుండే.
ఇప్పుడు అడుగుతారు మళ్ళీ.
మళ్ళీ ఇప్పుడు జొన్న రొట్టెలు అని అడుగుతుర్రు జనాలు. సంకటి అంటే సంకటేంది అనేది. ఇప్పుడు అదే సంకటి మళ్ళీ తింటుండ్రు. అమ్మ అప్పుడు పూరీలు అంటే మా ఊళ్ళో ఉట్ల పండుగకు వేసుకునేది పూరీలు మేము. దసరాకు సంక్రాంతి ఆ 3 పండుగలు తప్పితే ఆ పూరి ఎట్లుందో మాకు తెలియదు అప్పుడు. కానీ నేను మా అత్తకు ఒక్కటి కూడా ఇయ్యలే, మరి ఎందుకో నేను తెలియదు. అంటే ఇంత తెలివి లేదులే, ఇస్తే ఏమంటుందో తిడుతుందేమో, ఏడు తెచ్చి చేసినావు అంటదేమో అన్న భయానికి ఇయ్యలే మా అత్తకు. అది కూడా చెప్తున్నా, పిల్లలకి ఇచ్చినా నేను తిన్నా. మీకు ఒకవేళ ఇట్లా దంచుకోవాలని మీకు నచ్చకుంటే ఓపిక లేకుంటే గిండ్రీల కాడ ఉంటాయి, అన్ని కొండపోయి ఇస్తే వాళ్ళే దంచి మనకు ఇస్తారు తొక్కు. పసుపు వేస్తున్నా, ఉప్పు వేసిన ఈ బాయికి.
కొంచెం కొంచెం మనం ఈ రోట్లో పట్టినంత దంచుకొని కొంచెం కొంచెం ఉప్పు పసుపు వేసుకొని మెత్తగా దంచుకొని 2-3 వాయిలు అయినా సరే కొంచెం కొంచెం నిదానంగా చేసుకుంటే పోతుంది. పెద్ద రోలు కాదు కదా ఇది, కుదురు లేదా. మళ్ళా కుదురు అంటే ఏంటిది అనుకునేరు, చెక్కది రౌండ్గా కిందంగా బొక్క లేకుంటుంది, పైన కూడా ఇట్లుంటుంది. రోలుకు పెద్ద రోకలి. కుదురు ఎందుకు పెడతారంటే ఇది చిల్లిపోకుండా బయటకోకుండా కుదురు పెడతారు. అందులో ఎన్ని ఒక 3 సేర్లు 4 సేర్ల జొన్నలైనా మెదుగుతాయి. ఇదేముంది ఇగో 10 కాయలు వేయంగానే ఈ రోలు నిండిపాయి. చింతకాయ తొక్కు ఎప్పుడెప్పుడు తింటే మంచిగా ఉంటుందంటే చలికాలంలో ఈ చింతకాయ తొక్కు మంచిగా ఉడుకుడుకు అది తింటే ఊదుకు ఊదుక నెయ్యి వేసుకొని తింటే బాగుంటుంది. ఎండాకాలంలో అంబలి కాసుకొని జొన్న అంబలి కాసుకొని సలవోటు వేసుకొని చింతకాయ తొక్కు కలుపుకుంటే ఒక గ్లూకోజ్ ఎక్కినంత ఇలువ అయ్యేది గిలాసు అంబలి తాగితే ఎంత బాగుంటుందో అమ్మట్ల.
ఓ పాట పాడు.
ఇంకేం పాట రా, పాట రాదు కదరా.
ఏదో ఒకటి పాడు.
అడుల్లాగన్నావు అమ్ముకున్నావే అమ్మ మనలో గిడి చిన్న పోయిందే మా మనలో గిడి. మొగుల్లాగన్నావు మొత్తుకున్నావే మోదుగుల రేగాడి గుత్తగొన్నావే తుగుల రేగాడి. ఒడ్లు దంచిన పొట్టు సిరిపెంట పాలే అమ్మ మనలో గిడి చిన్న పోదే అమ్మ మనలో గిడి. చీకటింట్ల కోతే భయమంటివ బిడ్డో శ్రీరాముని గుండ్లల్లా సిరిసెట్లా ఉందే శ్రీరాముని గుండ్లల్లా. అగ్గి కాడికి పోతే భయమంటివ బిడ్డో ఆనందపి గుండ్లల్లా అడిగెట్లా ఉందే ఆనందం గుండ్లల్లా. ఎట్లుంది?
బాగుంది.
బాగుందా?
ఏంది పాట అర్థమైంది?
ఆడపిల్లలాగా కానీ అమ్ముకున్నది, అమ్ముకున్నదంటే ఒక ఇంటికి ఇస్తుంది. మొగోళ్ళ కానీ మొత్తుకున్నదంటే కొడుకు ఏమన్నా అంటే బాదారికి ఎక్కుతారు. ఆ మోదుకున్న చిలక ఏళ్ళరాన్ని తీసి కొడుకులు చిలక చేయరు పోతాం. అట్లా చెడనాడంది మొగోళ్ళది, మొగ పిల్లల కన్నా ఇల్లు, ఆడపిల్లల కన్నది అమ్ముకున్నది,
అమ్ముకున్నదంటే వేరే వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసింది.
ఇచ్చి పెళ్లి చేసినట్టు. ఆ పాట ఇట్లా కట్టిర్రు అన్నట్టు. ఇప్పుడు అన్నీ గల్లా గివే వాడుతురు కానీ దీనికి ఇంకొక అక్షరం పక్కకే వాడుతుర్రు, వెంకటివే కానీ అన్నీ పక్కకు ఆడుతుర్రు ఇప్పుడు గట్లా.
వేరే పదాలు మారుతున్నాయి.
ఇంకా చాలుండే కానీ నాకు తెలియదు,
వస్తాయి నీకు పాటలు కానీ కాకపోతే యాక్టింగ్ చేస్తావు అప్పుడప్పుడు రాదని.
పారాదు. ఏం చేయాలి, ఇత్తులన్నీ తీయాలి ఇప్పుడు. ఎల్లిగడ్డ ఉంచు మహేష్ బాబు. అట్లా అనాలి, అట్లే అనాలి. రెండేమని ముక్కలు పెడతావు, మూడు దేయి.
ఎక్కడైతే
ఈ ఇత్తులు, ఈ నార అన్నీ తీయాలి. తీసి మిరపకాయలు ఇక ఇంట్లో దంచనీకే చిన్న రోలు, ఇంకా అది కారం కారం అవుతుంది. ఏమైనా కానీ మిక్సీలో పట్టుకుంటా. మిక్సీలో పట్టి జీలకర్ర మెంతులు వేయించిన పొడి, మెంతం పిండి, పిండి అంటే అది పిండి పట్టి నీళ్ళలో నానబెట్టిన ఆ సంకటి ఇంట్లో వేయాలి. సంకటి అంటాం మేము. ఇంకో మిరపకాయలు ఇంట్లో వేసి ఈ మెత్తగా పట్టుకుంటా. చూసేసుకుందాం మళ్ళా. మెత్తగా కాదు, కచ్చబెచ్చ అంతే.
దంచుకోవాలా? ఒక్కొక్కటి నన్ను చెప్పండి.
మెత్తగా కాకుండా ఇక కచ్చబెచ్చ. మెత్తగా అయితే మళ్ళీ పేస్ట్ లేక అయితే బాగుండదు. ఉత్త జీలకర్ర ఇంకో గింత వేయాలి. అన్నీ నేను కొలత లేక ఏం పెట్టాను. నేను మామిడికాయ తొక్కు పెట్టినా, అల్లం తొక్కు పెట్టినా, ఏ చికెన్ పెట్టినా, ఏది పెట్టినా అన్నీ అందాద విధంగా వేసి పెడతా, బాగుంటాయి రుచి.
చెప్పండి. ఇది
ఇంకో మెంతం పిండి సంకట అన్ననా ఇది.
అదెంత తీసుకున్నారు కొలత?
కొలత ఒక గిలాసు, చిన్న గిలాసు. మెంతులు మిక్సీ పట్టినా, మిక్సీ పట్టి నీళ్ళల్లో నానబెట్టినా. ఇది సంకట్ లేక అయింది, జొన్న సంకట్ లేక. ఇంకా ఇవి వేస్తున్నా ఉల్లిపాయలు, జీలకర్ర మెంతుల పొడిగా. నేను ఏదైనా కొలత చేసుకోలేదు, అన్నీ అందా. మిరపకాయలు చింతకాయలు అయితే కొలత. పసుపు వేద్దాం, అందులో తక్కువ అయింది కదా. మనకు పసుపే ముఖ్యం ముద్దుగా కలగొట్టాలంటే. ఇగో చింతకాయ కండ వేస్తున్నా. కలగలవాలి. ఇంకో మా మోతవారి పెండ్లి,
వాడిని కూడా అను మళ్ళా.
మా భవాని కోడది పెండ్లి,
వీడిదని మహేష్.
మహేష్ పెళ్ళి. మహేష్ బాబు అంటే మా ఆయన అనుకున్నారు కాదు, మా బాబు మహేష్. ఇప్పుడు మర్తమాన్లో పెట్టినా కదా, 2 రోజుల తర్వాత అది బాగా మక్కుతుంది. అప్పుడు రుచి అనేది ఎట్లుంటుందో మీకు చెప్తా. 2 రోజుల కింద తొక్కు పెట్టినాం కదా బిడ్డ, ఇది మంచిగా మక్కింది. ఇది ఎట్లా చేసుకోవాలో చూడు, చూపిస్తా. తొలుత ఈ జాడీలోకి వెళ్ళి ఇంత chintakayatokku తీసుకోర్రి. మనకి ఇంట్లోకి ఎంత పడుతుందో అంత. ఈ 2 గంటలు అయితే ఈ 4 టమాటాలు వేసి ఉడికిచ్చి 2 కాలేసి రుబ్బుకోవాలి.
ఇట్లా కాదే, మా అమ్మ నూరితే ఈ అమ్మ ఉడకన్నంలో నెయ్యి వేసుకుని తింటే ఎంత కమ్మగా ఉండేది.
ఇది మీ అమ్మ నూరుతుంటే చూసే నేను నేర్చుకున్నా.
అట్లనా? మా అమ్మ ఇంకో రకంగా చేసేదే, టమాటా లేకుండా.
మీ అమ్మ ఎట్లా చేసేదంటే కొంచెం గంజి ఉంచి ఆ గంజిలేసి నూరి తాలింపు పెట్టేది.
ఓహో అట్లనా?
ఉత్తకు కూడా నూరుకుంటారు అప్పుడు. అట్లా తింటుండ్రు వెంకటోళ్ళు. ఇప్పుడు ఎవరు తింటుండ్రు? గంజి వేసుకొని తింటుర్రా ఇప్పుడు? కానీ అట్లా తింటుండ్రు అప్పుడు. కొంచెం నూనె వేసుకొని కొంచెం టమాటా వేసి ఉడికించుకుంటే ఆ చింతకాయ తొక్కులకు ఇది సరిపోతుంది. ఇంకా ఉడికినాయి, ఇంకా బంద్ చేస్తా స్టవ్ బంద్ చేసి. ఇక ఈ చింతకాయ తొక్కు కొద్దిగా నలుగా నూరుకొని టమాటాలు వేయాలి. వేసి నూరుకొని టమాటాలు వేసి అబ్బా దీని కథ ఇంకా అయిపోలేదు. ఒక ఉల్లిగడ్డ కోసి ఇంట్లో కలగలుపుకొని తింటే ఇంకా ఎంత ముద్దుగా ఉంటుందో. నిరి ఇంతలా ఉన్నా బాగుండదు, నిరి సన్నగా ఉండొద్దు. కొంచెం మన పళ్ళు కింద పడేటట్టుంటే బాగా రుచి ఉంటుంది ఉల్లిగడ్డ. ఇంకా తాలింపులకు నూనె పోస్తున్నా, ఎల్లిగడ్డ వేస్తున్నా, తర్వాత ఆవాలు, తర్వాత జీలకర్ర, మిరపకాయలు వేస్తున్నా, ఇంకా లాస్ట్కు కరివేపాకు. నీళ్ళు వేసి ఇంకా తినేది. మహేష్ బాబు అయిందిరా, తిందురిగా.
అన్నం మీద నేతి కొట్టు, చింతకాయ తొక్కు మీద కూడా. నీకు ఓరని అమ్మ వేస్తున్నా రాదు ఇంకా
నాకేవేరా పంది పీరలోడు నాకు వేస్తలేడు.
సరే.
అబ్బా
ఈ ఉల్లిగడ్డలు ఇవి పంట కింద పడితే ఉంటుంది మజా. చలో ఫస్ట్ బైట్ మీతో పాటు మా వాళ్ళతో పాటు నేను చింతకాయ తొక్కు.
సూపర్ అదిరింది నయనతార.
ఇంకటికి చింతకాయ తొక్కు తోడు తింటావా మీ అమ్మ వచ్చింది అనుకుంటావా అనేది సామెత.
సామెత.
అప్పుడు అట్లా అనేది.
చింతకాయ తొక్కుతో తింటావా మీ అమ్మ వచ్చినంత వరకు ఉంటావా?
వచ్చిందాక ఉంటావా?
నాకు సంవత్సరం పొడుగు చింతకాయ తొక్కు పెట్టినా తింటా నేను. ఈ చట్నీ నిజంగా ఆ వేడి వేడి అన్నంలో నెయ్యి, ఆ ఉల్లిగడ్డలు తగులుతుంటే, ఆ తాలింపు వేసిన తాలింపు గింజలు అవన్నీ పంట కింద వాడు నవ్వులుతుంటే మజా ఉంటుంది. ఆ పులుపు
సూపర్ ఉంటుంది.
నీకు ఇష్టమా?
మా అమ్మ పెట్టేది కదా.
మీ అమ్మ బాగా చేస్తుందా, మా అమ్మ బాగా చేస్తుందా?
మా అమ్మ బాగా చేస్తుంది.
మా అమ్మనే బాగా చేస్తుంది కానీ.
మా అమ్మ చేసింది కాబట్టి చూసి మీ అమ్మ చేస్తుందిరా మోతవారి.
అవునా?
అవును.
టేస్ట్ మాత్రం రచ్చలేసిపోయింది. ఇంకా పెరుగులో తినాలి లాస్ట్లో.
రచ్చ లేచి రచ్చకట్ట మీద కూర్చున్నది పొయ్యి.
అంటే
ఊళ్ళో రచ్చకట్ట ఉంటుందా? రచ్చ
రచ్చ బండి అంటారు దాన్ని, రచ్చ కట్ట అన్నారు. స్టైల్గా మాట్లాడతాడు ఏతులన్నీ.
రచ్చబండ రచ్చబండ కదా.
మామూలు మామూలు ఏతులు ఉండవు. అయితే ఇందాక చిన్న మిస్టేక్ జరిగింది. ఏం జరిగిందంటే, మీరు నూరేటప్పుడు చూసి ఉంటారు, ఇత్తడి గిన్నెలు వేసినాం. బ్రాస్ బేసిక్గా బ్రాస్కి పులుపుకి పడదు, ఈ రెండింటికి రియాక్షన్ జరిగి అది కనుక తింటే మనకు వామిట్స్ అయిపోతాయి. ఇక్కడ టేబుల్ మీద పెట్టిన తర్వాత దాన్ని కొంచెం ఇట్లా అంటిందా తూడుద్దాం అని చెప్పేసి తూడిచారే, మనకు మస్తు ఇష్టం కదా అని కొంచెం ఇట్లా నాకిన ఒగరు ఒగరు అదొక వింత టేస్ట్ ఉంది. ఆ చట్నీ మొత్తం పడేసినాం. పడేసి మళ్ళీ ఇది నూరింది. ఇప్పుడు ఇత్తడి గిన్నెలల్లా పులుపు వస్తువు ఏది వేయకురి, ఏది వేసినా కూడా రియాక్షన్ ఆ రెండింటికి పడదు, దానివల్ల మనకు ఫుడ్ పాయిజన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఈరోజు పొద్దు పొద్దున్నే ఫ్యాన్స్ ఫోన్ చేశారు మా నాయనకు, అవునా?
సో వాళ్ళు
వాళ్ళ చుట్టాలు మా ఊర్లో ఉంటారు అనమాట, మా ఫ్యామిలీ ఫ్రెండ్స్. చిన్నపిల్లలు ఫోన్ చేశారు, మహేష్ బాబు లేడా, మహేష్ బాబు లేడా, నయనతార లేదా అని అడుగుతారు వాళ్ళు. చిన్నపిల్లలు వాళ్ళకు ఖచ్చితంగా ఫోన్ చేయి నేను మాట్లాడాలని పట్టిరట.
అది 3 రోజుల నుంచి
3 రోజుల నుంచా? ఏం మాట్లాడినావు మరి?
లాస్ట్కి మాట్లాడారు, నన్ను చూడాలంట, మీరు ఎక్కడ ఉంటారో నేను వస్తా అంటే శ్రీరామ్ గారు నేను తొలకపోతలే బబ్బులు తొలకపోయి చూపిస్తలే నేను వచ్చినప్పుడు అని చెప్తుండే.
అరే నీ అమ్మ. మీరు కూడా పెట్టుకోనికి ట్రై చేయరి, ఇప్పుడే దొరుకుతాయి, సీజన్ ఇదే. పండు మిరపకాయలు, పచ్చ మిరపకాయలు, దాంతోపాటు చింతకాయలు, పచ్చి చింతకాయలు ఇట్లా దంచి పెట్టురు. సంవత్సరం పొడుగు మీరు దోశల్లోకి తిన్నా అన్నంలోకి తిన్నా అద్దరిపోతుంది.
అవును.
Speak in English.
ఇంగ్లీషా?
రెండు మూడు మాటలు మాట్లాడేం కదా, నీకు వచ్చు కదా మామూలుగా మాట్లాడు. చలో బాయ్ చెప్పురిగా.
బాయ్.
బాయ్ నాన్న, బాయ్.